నమో భక్తి ఛానల్ కు స్వాగతం సెప్టెంబర్ శుక్రవారం నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు విజయవాడ క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో శ్రీశైలం క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో అమ్మవారి అనుగ్రహం కోసం చెప్పించాల్సిన మంత్రాలేంటో సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం నవరాత్రుల్లో ఐదవ రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది ఈ మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలుంటాయి రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి మిగిలిన రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది రెండువైపులా అమ్మవారికి అలంకారంలో ఏనుగులు సేవిస్తున్నట్లుగా అలంకారంలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది ఈ అలంకారాన్ని మనసులో స్మరించుకుంటూ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కోసం పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించాలి ఇలా చేస్తే సంవత్సరం మొత్తం మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఐదవ రోజు స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది ఈ స్కందమాత అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలుంటాయి రెండు చేతుల్లో పద్మాలను ధరించి ఉంటుంది మిగిలిన రెండు చేతుల్లో ఒక చేయి అభయముద్రలో ఉంటుంది ఇంకొక చేత్తో తన కుమారుడైనటువంటి స్కందుడిని అంటే సుబ్రహ్మణ్యస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని అలంకారంలో దర్శనమిస్తుంది అంటే స్కందమాత అనుగ్రహం కలిగితే స్కందుడు సుబ్రహ్మణ్యస్వామి అనుగ్రహము అమ్మవారి అనుగ్రహము రెండూ కలిగి శత్రుబాధలు రుణబాధలు వీటన్నిటినుంచి బయటపడవచ్చు స్కందమాత అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి ఆ శ్లోకమేంటంటే సింహాసన గతా నిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని ఇది ధ్యాన శ్లోకం ఈ ధ్యాన శ్లోకం చదిలి స్కందమాతానుగ్రహం కోసం అమ్మవారికి దధ్యోజనం నైవేద్యంగా సమర్పించాలి ఇలా విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అనుగ్రహానికి పాతులు కావటానికి మంత్రజపం చేయండి నైవేద్యాలు సమర్పించండి అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాతులు కండి ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు చేయాల్సిన